Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా అంటే చాలా చాలా బాగున్నాను అనమాట. ఎందుకంటే ఇంతకు ముందుకైతే ఎప్పుడు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నా. కాకపోతే ఏమంటే ఒక్కదాన్ని అయిపోయానండి. వీడియోస్ అందుకే బాగా లేట్ అయిపోతున్నాయి. అసలు ఎంత మిస్ అయిపోతున్నానంటే నేను మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయిపోతున్నాను. వీడియోస్ షూట్ చేసుకొని కూడా నేను మీకు ప్రజెంటేషన్ ఇవ్వలేకపోతున్నా. ఎందుకు అంటే ఎడిటింగ్ చేసుకోవడానికి అసలు టైం కుదురుతలేదు నాకు. ఎంత నాకు నేను నచ్చ చెప్పుకున్నా కూడా సెట్ చేయడానికే లేదు అసలు. అంత బిజీ అయిపోయానన్నమాట. సో ఏంటిది అక్క వీడియో ఏం పెడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా మేము పిల్లలు వచ్చిన తర్వాత హైదరాబాద్కి ఒకరోజు వెళ్ళాము. సో అక్కడ షూట్ చేశానన్నమాట. హైదరాబాద్కి వెళ్ళే వ్లాగ్ నేను మీతో షేర్ చేస్తున్నాను. అలాగే దాంట్లో ఒక రెండు మూడు మిక్సింగ్ మిక్సింగ్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ ఏంటి అంటే మేము వెళ్ళిన రోజు మంచు అయితే బీభత్సంగా కురుస్తుందండి. అసలు రోడ్డు కూడా కనిపిస్తలేదు. అసలు రోడ్డు కనిపించనంత మంచు కురుస్తుంది. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది ఇక్కడ టైం. మరి అంత ఎర్లీగా కూడా మేము వెళ్ళలేదు. సెవెన్కి కూడా అసలు సూర్యుడు లేడు, అంత మంచు కురుస్తూ రోడ్లు కనిపించకుండా ఉన్నాయి. సో అదే నేను మీకు ఇక్కడ చూపించడానికి ప్రయత్నం అయితే చేశానన్నమాట. ఫైనలీ మేము హైదరాబాద్కి ఎందుకు వెళ్ళాము ఏంటి అన్నది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రోజు వీడియోలు పెడదాం అనుకుంటున్నా, పెట్టలేకుంటున్నా కాబట్టి కనీసం వారానికి ఒక వీడియోనన్నా ట్రై చేస్తాను. ఈ వీడియోని కూడా నేను మీకు పెట్టడానికి వారం రోజులు ఎడిటింగ్ చేసి ఉంటాను, వారం రోజులు వాయిస్ ఓవర్ ఇచ్చింటాను అనమాట. మధ్యలో మధ్యలో గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ చేశాను అనమాట ఈ వర్క్ కూడా. సో అంత టైం అన్నది నాకు సెట్ చేసుకోవడానికి అవ్వట్లేదు. సో ఇంకా వెళ్ళే దారిలో వచ్చేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. డాబా అంట ఇది, చాలా బాగుంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్. కాకపోతే చాలా కాస్ట్ కూడా ఉందన్నమాట. సో పిల్లలతో ఫస్ట్ టైం అన్నమాట నేను, మా ఆయన, నా కొడుకు, నా కూతురు అందరం కలిసి హైదరాబాద్కి వెళ్ళటం. సో నేను ఇక్కడ దోశ అయితే తింటున్నా, సూపర్ ఉంది. చాలా రోజుల తర్వాత దోశ తింటున్నా. ఎందుకంటే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి షేక్ కదా. యాక్చువల్గా షేక్ తీసుకొచ్చిన తులసి ఈరోజు ఫాస్టింగ్ ఉందని చెప్పేసి తనకు షేక్ ఇచ్చేసి నేను దోశ తీసుకున్నా. తర్వాత ఇక్కడ వ్యూ బాగుంది కదా అని ఫొటోస్ దిగామంతా మేము. ఆ తర్వాత వచ్చేసి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్లో కొంచెం వేరే పని ఉండి వెళ్ళి ఆ పని చూసుకొని వచ్చే దారిలో నాన్నను కలుద్దామని చెప్పేసి నాన్న దగ్గరికైతే వచ్చేసామన్నమాట. నాన్నకు ఆహ్, పంపించరనమాట. ఎవ్ ఎవరైనా పేరెంట్స్ వచ్చారు అంటే రెండు తర్వాతనే విజిటింగ్ ఉంటుంది. సో, అక్కడికి వెళ్ళి జస్ట్ చూసి ఏమైనా మనం తినిపించి రావాలి తప్పితే తనకేమీ ఇవ్వడానికైతే ఉండదు. అక్కడ హాస్టల్‌లో అంత స్ట్రిక్ట్ అనమాట. స్వామినారాయణ స్కూలులో చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. సో, ఇంకా ఎలాగో వెళ్ళాం గదా అని ఆహ్, నాన్నకు అక్కడ వాళ్ళ రెస్టారెంట్‌లోనే గోబీ, ఇంకా ఏవి దోస, తర్వాతొచ్చేసి ఆలుతో చేస్తారు చూడండి ఏంటివవి, అవి అన్నీ తీసుకొని పోయామనమాట. సో, ఇంగ తిన్న తర్వాత తను వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ మేము కర్నూ హైదరాబాద్‌కైతే వచ్చేసాం. హైదరాబాద్‌కెళ్ళినా అన్నారా? హైదరాబాద్ ఎక్కడుంది అనుకుంటున్నారా? నేను వీడియో తీసిన, ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఏం చేశానంటే బై మిస్టేక్ డిలీట్ కొట్టేసాననమాట. డిలీట్ దీనిలో కొడితే పర్లేదు. వేరే దాంట్లో కొట్టేసాను. అందుకని ఆ వీడియోలన్నీ ఆహ్, డిలీట్ అయిపోయాయి. ఆ తర్వాతొచ్చేసి నేను న్యూట్రిషన్ తీసుకుంటున్నాను కదా! సో, నేను న్యూట్రిషన్ తీసుకునే క్లబ్‌లో చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మేము హైదరాబాద్‌కి పోయొచ్చిన తర్వాత అక్కడే అమ్మ వాళ్ళ ఇంట్లో దిగి, నెక్స్ట్ డే ఒకరోజు next day morning family day అనేది ప్రోగ్రామ్ ఉనింటే, ఆ ప్రోగ్రామ్‌కని చెప్పేసి నేను, జగను, తులసి అందరం వచ్చాము. యాక్చువల్‌గా ఫ్యామిలీ డే అంటే మా ఆయన కూడా రావాలి. కాకపోతే ఏంటంటే మేము జాకును వదిలిపెట్టి వెళ్ళాం కదా! ఆహ్, యాక్చువల్ ఒకరోజు జాక్ లేకుండా, జాకు కాడ ఎవరు లేకుండా ఉండడం వల్ల ఇబ్బంది పడినాడు వాడు. అందుకని ఇంగ మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటానని చెప్పేసి ఆయనైతే ఇంటికొచ్చేసాడనమాట. ఇక్కడొచ్చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు ఇలా మంచిగా క్లాసికల్ డాన్స్‌తో మనకి ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ అవుతది. చాలా చాలా బావుంటది. నేనైతే ఈ కమ్యూనిటీకి పరిచయమైన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నా. ఇంతకు ముందుకెప్పుడు ఏదో ఒక టెన్షను, ఏదో ఒక ప్రాబ్లమ్, ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడేదాన్ననమాట. కాకపోతే ఈ ఆహ్, కమ్యూనిటీ ఏంటంటే ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని ఇబ్బందులున్నా గూడా మనల్ని చాలా హ్యాపీగా ఉంచుతుంది. ఈ కమ్యూనిటీలో ఉండే ఎంత పెద్దవాళ్ళైనా సరే చిన్న పిల్లలైపోతారండి. అంత ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకుండే సమస్యలన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా, హెల్తీగా. ఇక్కడున్న ప్రతి ఒక్కరు గూడా ఏదో ఒక సమస్యతో ఈ కమ్యూనిటీకి పరిచయమైన వాళ్ళే. ఇప్పుడు ప్రతి ఒక్కరు గూడా అంత ఆరోగ్యంగా ఉన్నారు. అంతే ఆరోగ్యంగా ఉంటూ ఇలా డాన్సులు చేస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. నన్ను గూడా చేయమనైతే అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి ఒక కల అనమాట డాన్స్ చేయాలన్నది. కాకపోతే రాదు. సో, రాదు కాబట్టి మనమేదో పిచ్చి పిచ్చిగా ఏసామనుకోండి, చూసేవాళ్ళు భయపడతారు కదా! అందుకు నేను మాత్రం చేయను. మా పిల్లలకి ఆహ్, డాన్స్ చేస్తే ఇష్టం నేను చేస్తే. నేను చేసినా సరే, వాళ్ళు నా చేసినా నాకిష్టం. కాకపోతే వాళ్ళు చేయరు, నేను చేయను. మొత్తానికైతే మేము చూసి ఆనందిస్తాం గానీ, చేసి మాత్రం ఆనందాన్ని ఆహ్, పొంచు పంచుకోలేకపోయామనమాట. ఇక్కడొచ్చేసి 'పుష్ప' సినిమాలోని సాంగ్స్ వేశారు. యాక్చువల్‌గా అవి వాయిస్ తీసేసాను. ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి. అవి గాన పెట్టింటే ఇంకా సూపరుండేది.
ఆ వాయిస్ అంతా తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఆ మ్యూజిక్‌కి ఎంత డాన్స్ రాని వాళ్ళకి గూడా ఊపొచ్చేస్తదనమాట. ఇలా అందరూ చేస్తూ ఉంటే ఇంకా ఊపొస్తుంది. ఈ కమ్యూనిటీ ఏంటి అంటే అంత పాజిటివ్‌గానే ఆలోచిస్తారండి. ఎక్కడా గూడా నెగెటివ్ అన్నది అసలు ఏది ఉండదు. అండ్ ఇంకోటేంటంటే ఈరోజు ఫ్యామిలీ డే సందర్భంగా క్రిస్మస్ ముందు వీడియో ఇది యాక్చువల్లీ. సో, డిసెంబర్‌లో వీడియో మీకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా నేను. సో, క్రిస్మస్ థీమ్ ఉండాలి అని చెప్పేసి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్‌లో అయితే చెప్పారనమాట. సో, అందుకే ఇక్కడ మీకు రెడ్ అండ్ వైట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో, మీలో ఎవరైనా ఇలా న్యూట్రిషన్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్స్‌లో తెలియచేయండి. ఆహ్, నేను హ్యాపీగా ఫీల్ అవుతా. యాక్చువల్‌గా ఇది నా అదృష్టానికి, నా ఆరోగ్యాన్ని ఇవ్వడానికే కాకుండా నా అదృష్టానికి ఇది కమ్యూనిటీ పరిచయం అయిందనైతే నేనైతే ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే ప్రీవియస్‌గా నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ చాలా సఫర్ అయ్యానండి హెల్త్ పరంగా. మామూలుగా సఫర్ అవ్వలేదు. సో, అలాంటిది ఇక్కడికొచ్చిన తర్వాత ఎంత ఆనందంగా, ఎంత హెల్తీగా ఉన్నా అంటే ఎటువంటి నొప్పి లేకుండా ఎంతో అద్భుతంగా ఉంది నా బాడీ గూడా ఇప్పుడు. అంటే కింద కూర్చొని హ్మ్, లేయలేని దాన్ని ఇప్పుడు కింద కూర్చొని లేవగలుగుతున్నాను. కింద కూర్చొని భోంచేయగలుగుతున్నాను. సో, కింద కూర్చొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఒకప్పుడు నేను కింద కూర్చోలేకపోయేదాన్ని. ఎందుకంటే కింద కూర్చున్నాలి అంటే మోకాళ్ళు నొచ్చేవి నాకు. ఆహ్, చైర్‌లో కూర్చున్నాలి అంటే వీపు నొచ్చేది నాకు. సో, మోస్ట్‌లీ కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. సో, నేను ఈ కమ్యూనిటీలో ఆహ్, జర్నీ చేసే క్రమంలో నేను మూవీకి క్వాలిఫై అయ్యాను. సో, మూవీకి ఈరోజు మమ్మల్ని తీసుకెళ్తారనమాట. సో, తీసుకువెళ్ళే క్రమంలో ఇక్కడొచ్చేసి ఆహ్, పార్కుకి తీసుకెళ్లారు. పార్క్ దగ్గర అన్- పిల్లలతో పాటు నేను కూడా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాననమాట. సో, ఇలా ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా పార్కుకి వెళ్ళింది లేదు. కానీ నన్ను ఈ కమ్యూనిటీ పార్కుకి తీసుకువెళ్ళి ఇలా ఎంజాయ్ చేపించడం అన్నది చాలా బాగా నచ్చింది. అది కూడా నా పిల్లలిద్దరితో. నేను నా పిల్లలిద్దరిని చిన్నగున్నప్పుడు ఒక్కసారి కూడా నేను పార్కుకి పిలుచుకుపోయి వాళ్ళని ఆడించింది లేదు. కానీ ఇప్పుడు నా పిల్లలు పెద్దగా అయిన తర్వాత నా పిల్లల్ని పిలుచుకొని పోయి నేను నా పిల్లలతో వాళ్ళ సరిత నేను ఆడుకోవడం అన్నది నిజంగా నాకు చాలా అద్భుతంగా, ఆనందంగా అనిపించింది. సో, ఆ రోజు పుష్ప మూవీకి తీసుకెళ్ళి మూవీ చూపించి ఆహ్, పంపించారనమాట. తర్వాత వచ్చేసి మేము నెక్స్ట్ డే, నెక్స్ట్ డే కాదు ఇది యాక్చువల్‌గా వచ్చేసి ఏదో రోజు నాకు గుర్తులేదు కానీ ఓ రోజు మేము మన మిషన్ తీసుకున్నారు కదా తాడిపత్రి దగ్గర, అక్కడ చౌడేశ్వరి గుడిలో అమ్మవారు ఉంటారు. అక్కడ అమ్మవారు నన్ను పసుపు కొమ్ముల మాల కావాలని చెప్పేసి అడిగారు. అక్కడ అమ్మవారు పైలేకొస్తారనమాట. సో, నేను గాజుల మాల కట్టి ఇచ్చాను అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత. ఏదో నాకు అక్కడ గాజులు చూడగానే ఏదో అమ్మకి కట్టిద్దామనిపించి తీసుకొని కట్టించాను. అది కట్టించిన తర్వాత నాకు గాజుల మాల కాదు కావాల్సింది, పసుపు కొమ్ముల మాల అని చెప్పేసి అడిగింది. సో, సంవత్సరం కిందట అడిగింది అమ్మవారు. అప్పటినుంచి తీసుకొని వద్దాం వద్దాం అనుకుంటే అసలు కుదరలేదనమాట. మొత్తానికి ఇది వచ్చేసి జనవరిలో అయ్యింది. సో, నేను తీసుకొని పసుపులమ్మ అలా తీసుకొని వెళ్ళేటప్పుడు వడిబియ్యం కూడా తీసుకొని వెళ్ళాను. సో వెళ్ళి అక్కడ అమ్మవారికి వడిబియ్యం ఇచ్చేసి వచ్చాను అనమాట.
నయనాలప్ప క్షేత్రం అని ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, ఇక్కడ చూడండి విభూతి పండ్లు కనిపిస్తున్నాయి. చూడడానికి దగ్గరగా కనిపిస్తున్నాయి, కానీ ఎంత పెద్ద కట్టెలు పెట్టినా ఎంత పెద్ద ఇది పెట్టినా కూడా మనకు అవి అందవంట. ఇక్కడ స్వామి యొక్క ప్రత్యేకత.
ఎందుకు అందవు అంటే యాక్చువల్‌గా దీనికి ఒక స్టోరీ చెప్పారు మాకు అక్కడ ఉండే అయ్యవారు. ఏంటి ఆ స్టోరీ అంటే, నయనాలప్ప అనే స్వామి పెళ్లి చేసుకున్న తర్వాత భార్యతో ఒక సంవత్సరం సంసారం చేసిన తర్వాత కాశీకి ఏమంటారు అది తపస్సు చేయడానికి వెళ్ళారంట. కరెక్ట్‌గా పన్నెండు సంవత్సరాల తర్వాత అక్కడుండే విభూది గు విభూది పండ్లు తీసుకొని ఎద్దుల బండి మీద బయలుదేరే క్రమంలో ఇంటికొచ్చాడంట. అంతలోపు తన భార్య ఫస్ట్ స్వామివారు వెళ్ళినప్పుడు గర్భవతి అని తెలియదు. తను వచ్చే లోపల ఒక ఆడపిల్లకి జన్మనిచ్చింది. తను సేమ్ వాళ్ళ అమ్మలాగే ఉందంట. సో వచ్చిన తర్వాత స్వామివారు తనను చూసి వాళ్ళ అమ్మను చూ అమ్మ అనుకొని పట్టుకోవడానికి వెళ్ళాడంట. అది పట్టుకోవడానికి వెళ్ళడం వల్ల తర్వాత తెలిసింది తను నా కూతురు అని. అప్పుడు నా కళ్ళు ఉండడం వల్లనే కదా నేను నా కూతుర్ని చూసి ఇలా మోహించాను, సో కాబట్టి నా కళ్ళు తీయాలి అని చెప్పేసి తీశాడంట. తను తెచ్చిన పన్నెండు సంవత్సరాల నుంచి తపస్సు చేసి తెచ్చినటువంటి ఆ విభూతి పండ్లను ఒక పెద్ద కొండలో మలిచాడంట. ఆ కొండ లోపల ఆ విభూతి పండ్లు పెట్టారు. ఇందాక మనం చూసాం కదా చిన్న బొక్క, ఆ బొక్క తప్ప ఈ కొండకి ఎక్కడ అసలు రంధ్రం లేదు. సో ఆయన కండ్లే విభూతి పండ్లయ్యాయి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. సో అందువల్ల అక్కడ ఎవరు ఆ విభూతి పండ్లను పట్టుకోవాలన్నా అవి అందవు. అదే ప్రత్యేకత అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే న్యూ ఇయర్ రోజు మా న్యూట్రిషన్ సెంటర్ క్లబ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేశారు. అక్కడికి వెళ్ళాము. సో చాలా బాగా సెలబ్రేట్ చేశారనమాట. సో వీళ్ళిద్దరు కపుల్స్ కాబట్టి ఇలా పూలదండ వేసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే ఈ పూలు ఒకసారి మనకి రాజేశ్వరి తెచ్చిచ్చింది, అవి చేయలేకపోయాం కదా రెక్కలు రాలిపోయాయని మళ్ళీ తెచ్చిచ్చిందండి. ఇవి చాలా స్పెషల్ పువ్వులంట, దేవుళ్ళకు సంబంధించిన పువ్వులంట. అవి నాకు తెచ్చిచ్చినందుకు రాజేశ్వరికి చాలా thanks చెప్తున్నాను. సో ఫైనలీ ఇది అనమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.